సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం చాట్లపల్లి గ్రామంలో నిర్వహించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో కేంద్ర ప్రభుత్వం సంయుక్త కార్యదర్శి అజయ్ గుప్తా, జిల్లా అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాయింట్ సెక్రటరీ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ద్వారా మారుమూల గ్రామాలకు కూడా చేరుతున్నాయన్నారు. వీడియో రూపంలో పథకాల గురించి తెలియజేస్తున్న సమాచారం గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్ మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని కేంద్ర ప్రభుత్వ పథకాల్లో లబ్ధిదారులుగా చేరాలని పిలుపునిచ్చారు. లబ్ధిదారులు సైతం వికసిత్ భారత్ సంకల్ప యాత్రపై హర్షం వ్యక్తం చేశారు.
Honourable Joint Secretary sir, thank you sir.
అందరికీ నమస్కారం అండి. మన జిల్లాలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో ప్రతి గ్రామంలో సెవెన్ వ్యాన్స్ ఇప్పుడు తిరుగుతున్నారు. మన జిల్లాలో ప్రతిరోజు ఒక వ్యాన్ ద్వారా రెండు గ్రామాలు మనము కవర్ చేస్తున్నాము. ఇప్పుడు వరకు దాదాపు త్రీ సెవెంటీ ఫోర్ గ్రామాలు కవర్ చేయడం జరిగింది. ట్వంటీ సిక్స్ జనవరి వరకు ఆల్ మున్సిపాలిటీ అండ్ గ్రామం కవర్ చేస్తాం అది అన్నాము. ఇక్కడ six seven nodal departments, agriculture, L D M and bank అది ప్రత్యేకంగా వాళ్ళు కలిపి క్యాంప్స్ పెట్టేసి మల్టిపుల్ స్కీమ్స్లో మన ప్రజలకి ఎంత ఎక్కువ నమోదనం చేయగలుగుతాము అదికి ప్రయత్నం చేస్తున్నాం.
నా పేరు దండు వినోద, మా గ్రామం నిర్మల్ నగర్. ఈరోజు చాట్లపల్లిలో జరిగిన విక వికసిత్ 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 భారత్ సంకల్ప యాత్ర ప్రోగ్రాంలో నాకు నరేంద్ర మోడీ గారి పథకంలో ఉజ్వల కలెక్షన్ ద్వారా ఫ్రీ గ్యాస్ లభించింది. నాకెంతో సంతోషంగా ఉంది. Thank you ప్రధానమంత్రి గారు.
నా పేరు తార, మాది ఇటిక్యాల గ్రామం. మాకు ఉజ్వల కం కంపెనీ నుంచి గ్యాస్ వచ్చింది. నరేంద్ర మోడీ మాకు చాలా మంచి చేశాడు. మేము ఇన్ని రోజులు కట్టెల పొయ్యి మీద వండుకునే వాళ్ళం. ఇప్పుడు మాకు చాలా నయమైంది దీనివల్ల.